హాయ్ అండి, ఎర్ర పొన్నగంటి కూర చూస్తున్నారా? ఈ వేసవి కాలంలో ఈ ఎర్ర పొన్నగంటి కూర చాలా బాగా పెరుగుతుంది. చిన్న కుండీలో వేసాను నేను, సిమెంట్ కుండీలో, టెన్ ఇంచెస్ కుండీ అంతే. చూడండి ఎంత చక్కగా పెరిగిందో, చాలా త్వరగా పెరుగుతుంది. ఇది మాత్రం అందరూ కూడా నాటుకోవచ్చు. నాటుకున్నాక మనకి ఫిఫ్టీన్ డేస్లోనే చక్కగా ఈ కట్టింగ్కి వస్తుంది. అంత క్విక్గా పెరుగుతుంది అనమాట. మనం ఇచ్చే ఎరువులను బట్టే ఇది పెరుగుతుంది. ఇలా కట్ చేసుకొని కొమ్మల్ని కూడా గుచ్చుకోవచ్చు. కొంచెం ముదురు కొమ్మలు అయితే మళ్ళీ వెంటనే నాటుకుంటాయి. పప్పులోకి పెసరపప్పు వేసి చేసుకోవచ్చు, విడిగా ఫ్రై చేసుకోవచ్చు, టమాటా వేసి పప్పులో వేసి వండుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. రకరకాలుగా చేసుకోవచ్చు. నేత ఆకు అయితే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వేసవి కాలంలో చాలా ఎక్కువగా పెరిగే ఈ ఎర్ర పొన్నగంటి ఆకుని అందరూ పెంచుకొని దీని అద్భుతమైన పోషకాలన్నీ కూడా అందరూ కూడా ఆస్వాదించాలని చెప్పి నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ ఆకులు పైన గ్రీన్ కలర్లో ఉన్నాయి కదండి, కిందేమో ఎర్రగా కాడ కనిపిస్తుందిగా, ఎర్రగా ఆ కలర్లో కింద ఆకు అడుగున ఉంటుంది. మనం ఫుల్ సన్ రైజ్కి పెట్టామంటే ఆకు చాలా మొత్తం అంతా కూడా ఎర్రగా కనిపిస్తుంది మనకి. దీని లక్షణం అది. మనం ఎండలో పెట్టి కొంచెం తక్కువ నీరు ఇచ్చామంటే ఎర్రగా చిన్న ఆకులు వస్తాయి. ఇలా కొంచెం నీడన పెట్టుకొని మనం పెంచుకున్నట్లయితే అట్లా గ్రీన్ కలర్లో ఉంటుంది, అడుగున మాత్రం రెడ్గా ఉంటుంది.